Hi, praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు దేవుని వాక్యంలో నుంచి ఒక మాట. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? యాకోబు పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము. అతడు దేవుడంటే భయభక్తులు కలిగిన వ్యక్తి. స్కాట్లాండ్లోని ఓ నది ఒడ్డున అవతలి వారిని ఇవతలకు, ఇవతల వారిని అవతలకు ప్రతిదినము చేరవేస్తూ ఉండడమే అతని దినచర్య. ఆయన పడవలో అనేక మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎక్కువగా క్రియలు లేని విశ్వాసులు క్రైస్తవులు ప్రయాణం చేస్తూ ఉండేవారు. వారి మాటలు వారి చేతలకు ఏమాత్రము పొంతన ఉండేది కాదు. క్రియలు లేని విశ్వాసము కేవలము మృతము అని యాకోబు పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో బైబిల్ సెలవిస్తూ ఉంది. పైకి భక్తి గల వారిగా కనిపిస్తూ లోపల దేవుని శక్తిని ఆశ్రయించలేని హృదయాన్ని అటువంటి వారిని చూసినప్పుడు ఆ వ్యక్తి చాలా బాధపడుతూ ఉండేవాడు. దేవుని శక్తిని, ఆయన చిత్తాన్ని, హృదయ శుద్ధిని ఆశించని వారి జీవితాలను చూసినప్పుడు ఆ పడవ నడిపే పెద్దాయన తనలో తాను చాలా నొచ్చుకునేవాడు. వారికి బోధిద్దామంటే అతను బోధకుడు కాదు, సంఘ కాపరి కాదు గనక తనకు తెలిసిన పద్ధతిలో క్రియలు లేని క్రైస్తవ్యం వ్యర్థము అని వారికి తెలియచేయాలని అనుకున్నాడు. తన పడవలోని రెండు తెడ్డులపై రెండు పేర్లు రాశాడు. ఒక తెడ్డుపై విశ్వాసము అని, మరొక తెడ్డుపై క్రియలు అని పేర్లు రాశాడు. ఆ రోజు యథావిధిగా తమ తమ ఉద్యోగాల నిమిత్తము అవతల ఒడ్డుకు త్వరగా చేరాలని ఆశపడుతూ పడవ ఎక్కి కూర్చున్నారు నామకార్థ క్రైస్తవులు. వారికి నిరాశ ఎదురైంది. ఎంతో అనుభవం కలిగిన ఆ పెద్ద ఆయన విశ్వాసము అనే తెడ్డును వేస్తూ పక్కకి అంటూ ఉన్నాడు. కానీ పడవ ముందుకు వెళ్ళడం లేదు. అయితే క్రియలు ఉన్న తెడ్డును వేయమని అక్కడి వారు అన్నారు. అప్పుడు ఆ పెద్దాయన విశ్వాసం అనే తెడ్డును పక్కన పెట్టి క్రియలు అనే తెడ్డును వేయడం మొదలుపెట్టాడు. కానీ అది అక్కడక్కడనే తిరుగుతూ ముందుకు కొనసాగడం లేదు. ఇదంతా చూస్తున్న ఒక ముసలాయన, అయ్యా, ఎంతకు పడవ ముందుకు వెళ్ళడం లేదు, నువ్వు కుడివైపున గాని ఎడమవైపున గాని ఒక్క తెడ్డునే వేస్తున్నావు. ఎంత ప్రయాసపడ్డా మనం ముందుకు వెళ్ళలేము. ఇది ఒక అవివేకమైన పని, పిచ్చి పని. ఎవరు కూడా ఇలా చెయ్యరు. నీవు మధ్యలో కూర్చొని ఎడమవైపు ఒక తెడ్డు, కుడివైపు ఒక తెడ్డు వేస్తూ పడవను నడపడం మంచిది. అప్పుడే మనం గమ్యానికి చేరగలుగుతాం అని ఆ పెద్దాయన పడవ నడుపుతున్న వ్యక్తికి సూచించడం జరిగింది. అలా ఆ పెద్దాయన చెప్తుండగానే పడవ నడిపే వ్యక్తి, అదే నేను చెప్పాలనుకుంటున్నానండి, అందుకే ఈ రెండు తెడ్డుల మీద విశ్వాసము, క్రియలు అని పేర్లు పెట్టాను. చాలామంది క్రియలు లేకుండా కేవలము దేవుని నమ్ముతాను, దేవుడు అంటే నాకు చాలా ఇష్టము, నమ్మకం ఉంది, నేను ఎలా జీవించినా పర్వాలేదు, క్రమంగా చేసే పనులు నేను చేస్తూ ఉంటాను, తప్పకుండా చర్చికి వెళ్తాను, కానుకలు ఇస్తాను, పరలోకానికి వెళ్ళిపోతాను అనే విశ్వాసంతో ఉంటారు. కొందరేమో తోటివారికి సహాయం చేస్తున్నాను, పేదవారికి దానమిస్తున్నాను, ఇలా చేయడం వల్ల నాకు మోక్షం వస్తుంది అని అనుకుంటున్నారు. అందుకే నేను ఈ తెడ్డుల మీద విశ్వాసము అని, ఒకదాని మీద క్రియలు అని రాశాను.
ఎప్పుడైతే రెండింటిని మధ్య కూర్చుని సమానంగా విశ్వాసము, క్రియలు సరిజోడుగా కదుపుతూ ఉంటామో అప్పుడే మనం ముందుకి సాగి సురక్షితంగా గమ్యాన్ని చేరుకుంటామని చెబుతూ ఉండగానే అనేక మంది కళ్ళు తెరవబడ్డాయి. సహోదరి సహోదరులారా, క్రియలు లేని విశ్వాసము, ఆత్మీయ భక్తి, ప్రార్థన, సాక్ష్యము కేవలము వ్యర్థము, మృతము. క్రైస్తవుడు అంటే క్రీస్తు పోలిని నడుచుకునేవాడు అని తెలిసి కూడా పరిస్థితులను బట్టి ప్రత్యేకించబడిన వారమని జీవించకుండా నేను దేవుని నమ్ముతున్నాను, మేము పుట్టుకతోనే క్రైస్తవులము అనే భ్రమలో విశ్వాసము అనే తెడ్డును మాత్రమే ఉపయోగిస్తే ఏ స్థితిలో నువ్వు ఉన్నావో అదే స్థితిలో ఉంటావు. కాబట్టి క్రియలు అనే విశ్వాసమును కూడా నీవు కలిగి జీవించాలి అని మరి ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. మనము ఈ లోకమనే ఈ ఒడ్డును విడిచి పరలోకమనే అవతలి ఒడ్డుకు చేరాలంటే నువ్వు నేను విశ్వాసము మరియు క్రియలు కలిగిన జీవితాన్ని స్వతంత్రించుకోవాలి. ఎలా జీవించినా పర్వాలేదు, దేవుని నమ్ముకుంటే చాలు అనే భ్రమ విడిచిపెట్టి, మూఢనమ్మకాలను విడిచిపెట్టి క్రీస్తు మన కొరకు విడిచి వెళ్ళిన అడుగు జాడల్లో నడుచుకుంటూ అద్దరికి చేరుదాం. ఆమేన్. Praise the Lord.